ఫ్రెండ్స్, భారీ భూకంపం సిక్స్ పాయింట్ వన్ తీవ్రతతో విధ్వంసం. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భూకంప తీవ్రత రెక్టర్ స్కేల్ పై సిక్స్ పాయింట్ వన్ గా నమోదైంది. భూకంప ప్రభావం లీమా నగరంలో ఎక్కువగా కనిపించింది. అక్కడ దుమ్ము, ఇసుక, రాళ్లు ఒక్కసారిగా పైకి ఎగిసిపడ్డాయి. దీంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. వెంటనే తమ ఇల్లు నుండి బయటకు పరుగులు తీ తీయడంతో రెస్క్యూ బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. భూకంపం కారణంగా ఒకరు మరణించారని, ఐదు మంది తీవ్రంగా గాయపడ్డారని తెలిపారు. రోడ్లు చాలా వరకు భారీగా దెబ్బతిన్నాయని అన్నారు. అదే సమయంలో అనేక భవనాలు నేలకూలాయని తెలిపారు. దీంతో ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. లీమా నగరంలో భూకంపం సంభవించినప్పుడు ఒక వ్యక్తి తన కారు దగ్గర నిలబడి ఉన్నాడు. అదే సమయంలో భారీ భూకంపం కారణంగా నిర్మాణంలో ఉన్న భవనం అకస్మాత్తుగా కూలిపోయి అతనిపై పడిపోయింది. అయితే దీంతో శిథిలాలు అతనిపై పడ్డాయి. తలకు తీవ్రంగా గాయాలు కావడంతో అతడు స్పాట్ లోనే చనిపోయాడని ఒక పోలీసు అధికారి మీడియాకు తెలిపారు. ఇదిలా ఉంటే పెరూలో భూకంపాలు ఎప్పటికప్పుడు సంభవిస్తూనే ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక పెద్ద భూకంపం వచ్చింది. ఇది దాదాపు అరవై ఏడు వేల మందిని బలిగొంది. Thank for watching friends.